ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మధిర. ముఖ్యాంశాలు. దేశ సరిహద్దుల్లో పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ప్రకటన శుభపరిణామమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. తెలంగాణలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన ఈఏపీసెట్ 2025 ఫలితాలు ఈరోజు విడుదల కానున్నాయి. సీతారామ ఎత్తిపోతల పథకంతో పాటు సీతమ్మ సాగర్ ఆనకట్టను త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోనున్నట్లు తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నైరుతి రుతుపవనాలు అంచనాల కంటే ముందే దేశంలోకి ప్రవేశించనున్నట్లు భారత వాతావరణ శాఖ ప్రకటించింది. వార్తల వివరాలు. దేశ సరిహద్దుల్లో పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. నిన్న రాత్రి ఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కాల్పుల విరమణ అవగాహనను పాక్ ఉల్లంఘించడం సరికాదన్నారు. డీజీఎంఓ మధ్య జరిగిన అవగాహనను ఉల్లంఘించడాన్ని ఖండిస్తున్నట్లు చెప్పారు. కొన్ని గంటలుగా పాక్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోందని, ఇది అత్యంత దుర్మార్గమని తెలిపారు. కాల్పుల ఉల్లంఘనకు సంపూర్ణ బాధ్యత పాక్దేనని స్పష్టం చేశారు. సరిహద్దుల్లో పాక్ ఉల్లంఘనలకు సైన్యం తగిన విధంగా జవాబిస్తుందన్నారు. పాక్ అతిక్రమణను నిలువరించేందుకు సైన్యానికి సంపూర్ణ అధికారాలు ఇచ్చామని తెలిపారు. ఇప్పటికైనా ఈ ఉల్లంఘనలను పాకిస్తాన్ నిలువరిస్తుందని ఆశిస్తున్నట్లు విక్రమ్ మిస్రీ వెల్లడిస్తూ,
पाकिस्तान की ओर से घोर उल्लंघन हो रहा है। भारतीय सेना जवाबी कार्रवाई कर रही है और इस सीमा अतिक्रमण से निपट रही है। ये अतिक्रमण अत्यंत ही निंदनीय है और पाकिस्तान इनके लिए जिम्मेदार है। हमारा मानना है कि पाकिस्तान इस स्थिति को ठीक से समझे और इस अतिक्रमण को रोकने के लिए तुरंत उचित कार्रवाई करे। सेना ने इस स्थिति पर कड़ी नजर रखी हुई है और उसे किसी भी अतिक्रमण से निपटने के लिए ठोस और सख्त कदम उठाने के लिए आदेश दे दिए गए।
మూడో రోజు పాకిస్తాన్ చేసిన దాడులను సమర్థంగా తిప్పికొట్టినట్లు రక్షణ శాఖ తెలిపింది. శ్రీనగర్, ఉదంపూర్, భటిండా, భుజ్ సహా 26 ప్రాంతాల్లో డ్రోన్లతో పాక్ దాడులు చేసినట్టు రక్షణ శాఖ అధికారులు తెలిపారు. పాకిస్తాన్ దాడులకు ప్రతిస్పందనగా ఆ దేశంలోని పలు సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసినట్టు కాల్పుల విరమణ అంగీకారం కుదిరిన తర్వాత తెలిపారు. ఈ దాడుల్లో పాక్లోని మౌలిక సదుపాయాలు, కమాండ్ కంట్రోల్ సెంటర్లు, రాడార్ సైట్లను ధ్వంసం చేసినట్లు వివరించారు. ఇదే సమయంలో భారత్లోని కీలక స్థావరాలను ధ్వంసం చేసినట్లు పాకిస్తాన్ చేసిన వాదనలో నిజం లేదని కల్నల్ సోఫియా ఖురేషీ వివరిస్తూ,
पाकिस्तान ने यह क्लेम किया कि उसने अपने JF-17 से हमारे S-400 व ब्रह्मोस मिसाइल बेस को नुकसान पहुंचाया, जो कि बिल्कुल गलत। उसका ये भी मिस इन्फॉर्मेशन कैंपेन था कि हमारी एयरफील्ड जो कि सिरसा, जम्मू, पठानकोट, बठिंडा, नलिया और भुज में है, ये उसका मिस इन्फॉर्मेशन भी बहुत गलत है। पाकिस्तान के मिस इन्फॉर्मेशन कैंपेन के मुताबिक हमारे एम्यूनिशन डंप जो चंडीगढ़ और ब्यास में है उसका डैमेज हुआ, यह भी बिल्कुल गलत है। इंडियन आर्म्ड फोर्सेस ने पाकिस्तान को बहुत भारी नुकसान पहुंचाया।
భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ప్రకటన శుభ పరిణామమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. రాజ్భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆధ్వర్యంలో నిన్న సర్వమత సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఉన్నత అధికారులు, అన్ని మతాలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ కాల్పుల విరమణ కోసం పాకిస్తాన్ నుంచే ప్రతిపాదన వచ్చిందని, ఇరు దేశాల పౌరుల భద్రత దృష్ట్యా భారత్ అంగీకరించిందని ముఖ్యమంత్రి తెలిపారు. దేశ భద్రత కోసం కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సంపూర్ణ మద్దతు ఇస్తామని చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ,
మన దేశం ఎప్పుడు కూడా యుద్ధం చేయాలని కానీ ఇలాంటి ఆలోచన ఎప్పుడూ లేదు. కానీ ఉగ్రవాదం మీద, టెర్రరిస్టుల పైన రాజీ లేని పోరాటం చేస్తామని ముందు చెప్పారు. దానికి ఎప్పుడూ కట్టుబడి ఉంటారు. ఎవరైతే ఈ యుద్ధంలో నష్టపోయిన వారికి అందరికీ సంతాప తీర్మానం కింద నివాళులర్పించడం, కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దేశ భవిష్యత్తు కోసం మనం అందరం తీర్మానం చేసి ప్రజా చైతన్యం కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. దేశ భవిష్యత్తు కోసం అందరం కలిసి పనిచేస్తామని ప్రతిజ్ఞ చేసి ముందుకు పోదామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ప్రజాస్వామ్యంలో అభిప్రాయ భేదాలు ఉన్నా దేశ సమగ్రత విషయంలో అందరం ఏకతాటిపైకి రావడం గొప్ప విశేషమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. కష్ట సమయంలో భారతీయులమంతా ఒక్కటే అని చాటి చెప్పిన అందరికీ ధన్యవాదాలని పవన్ కళ్యాణ్ అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీలలోని పార్కులను పూర్తిస్థాయి వసతులతో ఆధునీకరించి ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరం సింహపురి కాలనీలో ఆధునికీకరించిన ఎన్టీఆర్ పార్కుతో పాటు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం పార్కును మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ మరో 10 రోజుల్లో మిగిలిన పార్కులను కూడా ప్రారంభిస్తామని చెప్పారు. గ్రీన్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పార్కుల అభివృద్ది పనులు మొదలుపెట్టినట్లు చెప్పారు. ప్రజారోగ్య పరిరక్షణతో పాటు పిల్లలకి ఆహ్లాదం కోసం పార్కులను ఆధునీకరిస్తున్నామని అన్నారు.
తెలంగాణలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన ఈఏపీసెట్ 2025 ఫలితాలు ఈరోజు విడుదల కానున్నాయి. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఉదయం 11 గంటలకు హైదరాబాద్లోని తన నివాసంలో ఫలితాలను విడుదల చేయనున్నారు. ఏప్రిల్ 29, 30 తేదీల్లో జరిగిన ఈఏపీసెట్ అగ్రికల్చర్ విభాగంలో 81,198 మంది, మే 2, 3, 4 తేదీల్లో నిర్వహించిన ఇంజనీరింగ్ విభాగానికి 2,07,190 మంది హాజరయ్యారు. పాక్ ఉగ్రమూకలపై ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన తర్వాత భారత army colonel Sofiya Qureshi, navy wing commander Vyomika Singh Pak ఉగ్రస్థావరాల మీద దాడి ఘటన గురించి మీడియాకు ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి సమాచారమిస్తున్నారు. ఈ క్రమంలో వారి పేరు మీద పలు సామాజిక మాధ్యమం ఎక్స్ ఖాతాలు వెలిశాయి. ఈ నేపథ్యంలో పీఐబీ ఫ్యాక్ట్ చెక్ స్పందించింది. అవి ఫేక్ అకౌంట్లుగా గుర్తించింది. ఇలాంటి నకిలీ ఖాతాల పట్ల అప్రమత్తంగా ఉండాలని పౌరులకు సూచిస్తూ పీఐబీ ఎక్స్లో పోస్ట్ చేసింది. సీతారామ ఎత్తిపోతల పథకంతో పాటు సీతమ్మ సాగర్ ఆనకట్టను త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోనున్నట్లు తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. సీతారామ ఎత్తిపోతల పథకం పనుల పురోగతిపై హైదరాబాద్ జలసౌధలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల, పొంగులేటితో కలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. అనుమతులు, పనుల పురోగతి, భూసేకరణ సంబంధిత అంశాలపై ఇంజనీర్ల సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ,
సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు చాలా కాలం నుంచి ఈ ప్రాజెక్ట్ కి నీటి కేటాయింపు జరగలేదు. సీతారాం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కి 67 టీఎంసీలు నీటి కేటాయింపు సెంట్రల్ వాటర్ కమిషన్ ద్వారా మా ప్రభుత్వంలో జరిగిన విషయం అంతా తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తూ చాలా సంతోషిస్తున్నాము. సీతమ్మ సాగర్ బ్యారేజ్ కూడా ఎన్జీటీ కేసులతో ఆగి ఉన్న ప్రాజెక్టు కూడా సరే దానికి ముందుకు తీసుకుపోవడానికి ఒక ప్రణాళిక రూపొందించడం జరిగింది.
వాతావరణం. నైరుతి రుతుపవనాలు అంచనాల కంటే ముందే దేశంలోకి ప్రవేశించనున్నట్లు భారత వాతావరణ శాఖ ప్రకటించింది. సాధారణంగా జూన్ 1వ తేదీకి వచ్చే రుతుపవనాలు ఈసారి అంతకంటే ముందుగానే మే 27న కేరళను తాకే అవకాశముందని ఐఎండీ అంచనా వేసింది. ఈ సీజన్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశముందని వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశ సరిహద్దుల్లో పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ప్రకటన శుభ పరిణామమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. తెలంగాణలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన ఈఏపీసెట్ 2025 ఫలితాలు ఈరోజు విడుదల కానున్నాయి. సీతారామ ఎత్తిపోతల పథకంతో పాటు సీతమ్మ సాగర్ ఆనకట్టను త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోనున్నట్లు తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నైరుతి రుతుపవనాలు అంచనాల కంటే ముందే దేశంలోకి ప్రవేశించనున్నట్లు భారత వాతావరణ శాఖ ప్రకటించింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.